Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. నిజంగా ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈ రోజున సమాధానము అనేది మన కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ప్రతి చోట చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆత్మఫలములలో కూడా సమాధానము అనేది మూడవదిగా మనం చూస్తున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన ఈ కాలంలో సమాధానము అనేది చాలా కొరతగా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటూ ఉండవచ్చు. అంటే ప్రతి చిన్న విషయానికి సమాధానాన్ని కోల్పోవటం, ఒక కుటుంబంలో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తులలో కూడా సమాధానము అనేది ఉండకపోవటం మనం చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులు, పిల్లలు వీరి మధ్య సమాధానం లేకపోవటం, లేకపోతే భార్య భర్త వీరి ఇద్దరికి మధ్యలో సమాధానం లేకపోవటం మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని పిల్లల, తప్పులు ఎవరివైనా సరే కావచ్చు, అయితే మనం దేవుని పిల్లలముగా సమాధాన పరచబడుతున్నట్లయితే నిజంగా వారు ధన్యులు అంట, వారు దేవుని కుమారులు అనబడుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధాన పడటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఒక మెట్టు కిందకి దిగే, ఒక మెట్టు తగ్గే సమాధాన పడితే ఎవరి విషయంలోనైనా ఖచ్చితంగా దేవుడు మనల్ని మెచ్చుకునేటువంటి వాడుగా ఉంటారు. అంతేకాని నేనెందుకు సమాధాన పడాలా, నేనెందుకు తగ్గించుకోవాలా అనేటువంటి ధోరణిలో ఏ ఒక్కరం కూడా ఆలోచించకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధాన పడుతూ ఈ ఉదయకాల సమయంలో ఎక్కడైనా సంతోషం, నెమ్మది లేనటువంటి పరిస్థితులు ఉంటే వీటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి మనకై మనమే సమాధాన పడుచు దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనము అనిపించుకోగలిగినట్లయితే చాలా మంచిది. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి తండ్రి. సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి మీరు ఫలింప చేయమని యేసయ్య శక్తి కలిగినటువంటి నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.